ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులును కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులైయుండుడి.
దేవుని స్తోత్రం చెప్పండి ఒకసారి. మీ ప్రయాస అనండి, మీ కష్టం, మీ కన్నీళ్ళు నాయా మీవా? Praise the Lord. నిజమే. దావీదు ఏమంటాడు? పుస్తకపు చుట్టలో నా కన్నీళ్ళు దాచబడ్డాయి, కవిలలో దాచబడ్డాయి, అంటే బుద్ధిలో దాచబడ్డాయంట కన్నీళ్ళు. పడిన ప్రయాస, చేసిన కష్టం, పడిన సేవ, ఈ ప్రయాసంతా నా దేవుడు కొలత వేస్తున్నాడు. 56వ కీర్తన 8వ వచనం. నా సంచారమును నువ్వు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి నీ పుస్తకములో కవిలలో, అంటే పుస్తకములో నా వైపు చూస్తూ మీరు వినండి.
అవి నీ కవిలలో కనబడును కదా.
కన్నీళ్లు రాశాడంటే దాని అర్థం ఏమిటి? కన్నీళ్లు లెక్క పెడుతున్నాడంటే అర్థం ఏమిటి? ప్రయాస, శ్రమ కొలుస్తున్నాడు. నువ్వు ఎంత శ్రమ పడ్డావు దేవుడి కోసం? నువ్వు ఎంత శ్రమ పడ్డావు సువార్తలో? ఎంత శ్రమ పడ్డావు ఈ మందిరంలో? ఈ 10 సంవత్సరాల్లో ఎంత శ్రమ పడ్డావు? లెక్కలో కౌంటింగ్ కొలతేస్తున్నాడు. నిజంగా నమ్మకంగా పరిచర్య చేయవలసి వచ్చినప్పుడు పరిచర్య చేశారా, తప్పించుకున్నారా? పరిచర్య చేయటకు అప్పగించుకున్నారా, దాటించుకున్నారా? ఆత్మను ఎవడు చేస్తాడండి అంటారా? మేమే చేస్తామని ముందుకు వస్తారా? ఈ 10 సంవత్సరాలు ఎట్టోగట్ట గడిచిపోయింది. ప్రభువు రాకడ దగ్గరైంది. ఎప్పుడు వచ్చి బోరు తెస్తాడో తెలీదు, ఎప్పుడు మన బోరు నొక్కేస్తాడో తెలీదు. అంతే కదా. ఆయన నొక్కితేనే కదా ఆగుతుంది కంఠంలో స్వరం ఆగిపోద్ది, ప్రాణం పోద్ది. హల్లెలూయా. కనుక నేడు అనబడు సమయం ఉండగానే మనం ఎక్కువ శ్రమ పడాలి, ఎక్కువ ప్రయాసపడాలి, ఎక్కువ కష్టపడాలి. దేవుని స్తోత్రం చెప్పండి. హోల్ నైట్ ప్రేయర్లో గడుపుతున్నారా? తెల్లవారుజామున లేవగలుగుతున్నారా? అది కూడా ప్రయాసే. ఓ కళ్ళు లాగేస్తా లాగేస్తా ఉంటే ముఖం మీద నీళ్ళు వేసుకుని లేచి స్తోత్రం స్తోత్రం అని ఉదయమే దేవుని సన్నిధిలో మన కంఠస్వరం ఉదయమే వినబడునట్లుగా లేచి ప్రార్థించగలుగుతున్నావా? ప్రయాస ఏది?
మీకు ఒక మాట చెప్పనా? పొద్దెక్కి 10ంటికి ప్రార్థన చేసేదానికి పావలా ఇచ్చాడు అనుకోండి దేవుడు, మామూలుగా చెప్తున్నాను, పావలా ఎంత తెలుసా? పావలా రూపాయలు 4వ వంతు అంతే. అదే తెల్లవారుజామున 4ంటికి లేచి ప్రార్థన చేస్తే కోటి రూపాయలు ఇచ్చినట్టు. కోటి. మామూలుగా మీకు అర్థమయ్యేదానికి చెప్తాను, అంత ఇస్తున్నాడని కాదు అక్కడ. అంటే ప్రార్థన చేస్తే డబ్బులు ఇస్తున్నాడని కాదు దాని అర్థం, దాని వాల్యూ చెప్తున్నాను. పొద్దెక్కి 10ంటికి అన్ని పనులు తీర్చుకుని ఆర్చుకుని 10ంటికి బైబిల్ పట్టుకుని ప్రార్థన చేసుకుంటే పావలా ఇస్తున్నాడు నీకు. అదే తెల్లవారుజామున 4ంటికి ప్రార్థన చేస్తే కోటి రూపాయలు అంత ఇస్తున్నాడు. పావలాకి కోటికి ఎంత తేడా? తెల్లవారుజామున లేచిన వాళ్ళకి పొద్దుకి 10ంటికి ప్రార్థన చేసిన వాడికి తేడా లేదా? నిద్రను త్యాగం చేసి అందరూ లేవకముందే లేచి, ఎవడి స్వరం ఎక్కడా వినబడక ముందే మందిరములోను మన ఇంటిలోనూ దేవా స్తోత్రం అని మన ఇళ్లల్లో మందిరాల్లో తెల్లవారుజామున స్తోత్రాలు ప్రార్థనలు వినబడునుగాక. అలాగున మనము దేవుని సన్నిధిలో కనబడుదుముగాక. ప్రయాసపడే మనస్సుని సంపాదించుకోండి. అలసిపోవద్దు, నలుగుడు పడొద్దు, కృంగిపోవద్దు, బలహీన పడొద్దు, ఆగిపోవద్దు, ఎక్కడ నలిగిపోవద్దు. ఏది మనల్ని ఆపడానికి వీల్లేదు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుతారు, అలయక పరిగెత్తుతారు, సొమ్మసిల్లక నడిచిపోతారు. మన దేవుడు కూడా అలయడు, సొమ్మసిల్లడు. ఆయన కోసం ఎదురు చూచేవారు కూడా అలయరు, సొమ్మసిల్లరు. హల్లెలూయా. ప్రయాస కొలుస్తున్నాడు అనండి. మందిరం నుంచి మీరు మీ ఇంటి నుంచి మందిరానికి రావడానికి దూరమేమో, కష్టమేమో, ఏది వాహనం లేదు, నడుచుకుంటూ వస్తున్నారేమో, ఆ ప్రయాస కూడా కొలత వేస్తున్నాడు. ఆమేన్. ఎవ్వరికి లేని కష్టం, మీ బంధువులు ఎవ్వరికి లేని శ్రమ, ప్రయాస. అందరూ ఇద్దరు ముగ్గురు ఉంటారు ఇళ్లల్లో. ఇంటిల్లి పాది 10-15 మందికి మీరు వండి పెట్టాల్సి వస్తుంది, ఉద్యోగం చేయాల్సి వస్తుంది, చర్చిలో పరిచర్య చేయాలి, చర్చిలో కూడా మీకే ఎక్కువ పరిచర్య. ఈ ప్రయాసంతా కూడా దేవుడు కొలత వేస్తున్నాడు. విసిగిపోవద్దు, అలసిపోవద్దు, కృంగిపోవద్దు. హల్లెలూయా. మీరు అలాగున ఓర్చుకోండి, ఓర్చుకోండి, ఓర్చుకోండి. నా దేవుడు మీరు పడుతున్న ప్రయాసని వ్యర్థం చేయుడు, పుస్తకంలో రాస్తున్నాడు.